We've been living in sin so long, all the feels are gone. Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day upright. It seems your meal ticket is gone, but life goes on. I could never imagine something better. Yeah, right. Now you're cooking on high heat in the middle of the street. Roller coaster, take me to a better time. Let's go.
Hi everyone, welcome to the channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఒక సినిమా సిటీ గురించి. ఇది ఒక సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పుకోవాలి. రాత్రిపూట మెరిసే రామోజీ అందాల్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చెప్తే నమ్మరు కానీ ఎప్పుడు చూసే లైట్ కాదు ఇది. స్పెషల్ డేస్లోనే ఈ లైట్స్ వేస్తారు. అదృష్టం కొద్దీ మేము ఆ రోజు వెళ్ళడం జరిగింది. అండ్ మేమైతే ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అసలు టికెట్ కాస్ట్ ఎంత, మేము ఈ టికెట్స్ని ఎలా ఆఫర్లో తీసుకున్నాం, ఆ డీటెయిల్స్ అన్నీ, అండ్ ఏ షో ఏ టైంకి చూడాలి, ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు కూడా తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి స్టార్ట్ అవుదాం పదండి. I think నేను ఇది ఫోర్త్ టైం అనుకుంటా రామోజీ ఫిలిం సిటీకి రావడం. ప్రతిసారి ఎవరో ఒకరు చుట్టాలు రావడం, నేను ఈ రామోజీ ఫిలిం సిటీకి రావడం రొటీన్ అయిపోయింది నాకైతే. బట్ ఈసారి అయితే నాకు కొంచెం స్పెషల్ అనిపించింది. ఎందుకంటే ఇదైతే కార్నివల్ ఆఫర్ నడుస్తుంది. అంటే మార్నింగ్ నైన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు రామోజీ ఫిలిం సిటీలో ఎంజాయ్ చేయొచ్చు. నైట్ టైం విజువల్స్ అయితే అల్టిమేట్గా ఉంటాయి. మీరు కూడా గ్లిమ్స్లో చూశారు కదా, చూడడానికి చాలా బాగుంటాయి. అండ్ మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ప్లేస్ కూడా ఒక్కొక్క మూవీలో మనం చూసే ఉంటాం ఆల్రెడీ. అండ్ ఈ గేట్స్ వచ్చి నైన్ ఏఎంకే స్టార్ట్ చేస్తారు, నైన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకు. అండ్ టికెట్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే seventeen hundred eleven rupees per person. అదే చిన్నపిల్లలకి అయితే అదేనండి more than four years above age వాళ్ళకైతే సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. అండ్ జస్ట్ హండ్రెడ్ రూపీసే డిఫరెన్స్. అండ్ ఈ టికెట్స్ అయితే మేము ఒక హ్యాక్ చేయడం వల్ల మాకైతే ఫోర్ టికెట్స్ మీద టూ థౌజండ్ రూపీస్ డిస్కౌంట్ వచ్చింది. అది ఎలానో వీడియో మధ్యలో చెప్తాను, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు కూడా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళేటప్పుడు బాగా హెల్ప్ అవుతుంది.
నేను, మా చెల్లె, మా బావగారు, అలానే మా మేనకోడలు నలుగురం కలిసి వచ్చాం. అండ్ మేమైతే మార్నింగ్ నైన్ ఏఎంకి స్టార్ట్ అయ్యాం. ఇక్కడికి రీచ్ అయ్యేటప్పటికి టెన్ ఏఎం అయింది. అండ్ వచ్చి రాగానే టికెట్స్ ఆన్లైన్లో తీసుకోవడం వల్ల మాకైతే ప్రాసెస్ ఫాస్ట్గా అయింది. బట్ మీరు ఆఫ్లైన్ టికెట్స్ తీసుకున్నట్టయితే కొంచెం టైం పడుతుంది. ఎర్లీగా రావడం చాలా మంచిది. టికెట్ కౌంటర్ నుంచి ప్రతి ఒక్కరు రావాల్సిన ఫస్ట్ ప్లేస్ ఈ ఫిల్మీ దునియా. ఈ ఫిల్మీ దునియా నుంచి డిఫరెంట్ వెహికల్స్లో వేరే వేరే లొకేషన్స్కి వెళ్ళొచ్చు. అలానే మీరు ఏసీ వెహికల్లో వెళ్ళాలనుకున్నట్టయితే ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. అలానే నేను తీసుకున్న టికెట్లో ఫుడ్ ఇంక్లూడెడ్ లేదు. ఫుడ్ ఇంక్లూడ్ చేస్తే మరొక త్రీ హండ్రెడ్ ఉంటుంది బఫే ఫుడ్. సినీ ఇండస్ట్రీలో బాహుబలి రికార్డ్స్ అన్నా ఇన్నా ప్రతి ఒక్కరు ఈ బాహుబలి సెట్ దగ్గరకు వచ్చి చాలాసేపు టైం స్పెండ్ చేస్తారు. మేము కూడా అంతే. మా మేము వచ్చింది ఆల్రెడీ లేట్ కాబట్టి మేమైతే welcome డ్యాన్స్ని మిస్ అయ్యాం. బట్ మీరు నైన్ ఓ క్లాక్ వచ్చినట్టయితే welcome dance కూడా ఉంటుంది. డెఫినెట్గా అది చాలా బాగుంటుంది. మంచి డ్యాన్సర్స్ చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తారు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూశాను. అండ్ చూస్తున్నారు కదా, ఈ వేసవి ఎండలకి తట్టుకోవడం కోసం ఇక్కడ కూలర్స్ ఇలా అరేంజ్ చేశారు. ఇవైతే పిల్లలని పెద్దలని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ మా మేనకోడలు అయితే ఫోటో పోజెస్ ఇమ్మంటే చాలు, చూస్తున్నారు కదా ఏ రేంజ్లో ఇస్తుందో. అండ్ ఆ రథం తనే లాగినట్టు ఫీల్ అవుతుంది. చూశారు కదా తన విన్యాసాలు. అండ్ అక్కడ కనిపిస్తున్న ప్రతి సెట్ దగ్గర తనైతే చాలా క్యూట్గా సరదా సరదాగా ఆడుకుంటుంది. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా రామోజీ ఫిలిం సిటీకి ఈసారి వెళ్ళేటప్పుడు అయితే నాకు చాలా స్వీట్ మెమరీస్ వచ్చాయని చెప్పుకోవాలి. రామోజీ ఫిలిం సిటీని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రముఖ మీడియా బిజినెస్ రామోజీరావు గారు ప్రారంభించారు. దీనిపైన గిన్నీస్ బుక్ రికార్డు కూడా ఉంది. Largest film studio complex in వరల్డ్గా గుర్తించబడింది. ఎంత పెద్దదంటే మొత్తం విస్తీర్ణం సుమారు రెండు వేల ఎకరాలు. అంటే విశాలమైన సినిమా నగరంలో gardens, Bahubali sets, live shows, స్టూడియోలు అన్నీ కలిపి ఒక చిన్న టౌన్లా అనిపిస్తుంది. బట్ ఇక్కడైతే దొరకని వస్తువు అంటూ లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఈ రామోజీ ఫిలిం సిటీలోనే బతుకుతున్నారు. సో వాళ్ళందరికీ కావాల్సిన సదుపాయాలు ఇక్కడ అందుబాటులో కూడా ఉన్నాయి. ఇక్కడ షూట్ అయిన సినిమాల గురించి చాలా అంటే చాలా ఉన్నాయి. దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా మూవీస్ ఇక్కడ షూట్ అయ్యాయి. నాలుగు వేల పైగా యాడ్స్, సీరియల్స్ కూడా ఇక్కడ షూట్ చేశారు. Baahubali one, two, Chennai Express, Dirty Picture, Dilwale, Khiladi seven eight six, Arundhati ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా మూవీస్ ఉన్నాయి. బాలీవుడ్, టాలీవుడ్, కన్నడ, తమిళ్ అన్ని ఇండస్ట్రియల్ సినిమాలు ఇక్కడ షూట్ చేశారు. అలానే హాలీవుడ్ సినిమాలు కూడా కొన్ని ఇక్కడ షూట్ చేశారు అనే విషయం మీకు తెలుసా? రామోజీ ఫిలిం సిటీలో కొన్ని interesting facts: seven plus theme gardens, అలానే ఫిఫ్టీ ప్లస్ ఫిలిం సెట్స్ ఉన్నాయి.
అండ్ మేము వెళ్ళేటప్పుడైతే మట్కా ఫిలిం సెట్ అయితే అలానే ఉంది. మేమైతే అది చూసాం. దాని వీడియో అయితే స్పెషల్గా ఉంది, ఖచ్చితంగా దాన్ని కూడా వాచ్ చేయండి. ఇరవై ఐదు ప్లస్ స్టూడియో ఫ్లోర్లతో గల యూనివర్సల్ సినిమాటిక్ ప్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఏడు వేల మంది ఒకే రోజు ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, అంత పెద్దది. మరి వీడియో బిగినింగ్లో చెప్పినట్టు బాహుబలి సెట్ చాలా పెద్దది అండ్ చాలా టైం ఇక్కడే స్పెండ్ చేస్తారు. మేమైతే అలా స్పెండ్ చేస్తూ స్పెండ్ చేస్తూ మా లంచ్ టైం వచ్చిందని కూడా మాకు తెలియలేదు. నేను ఎందుకు టికెట్లో ఫుడ్ తీసుకోలేదంటే బాహుబలి దర్బార్లో ట్రై చేద్దామని. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా నేను ఖచ్చితంగా ఈ బాహుబలి దర్బార్లో ట్రై చేస్తాను. చాలా యునిక్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే అంత పెద్ద ప్లేట్లు, అలానే పెద్ద పెద్ద. మేమైతే అమరేంద్ర Bahubali Biryani ఆర్డర్ చేసాం. అలానే శివగామిని బిర్యానీ, కట్టప్ప చోలే భటూరే, అలానే ఇంకో పేరు మర్చిపోయాను, బట్ పరోటా కూడా ఉంటుంది. మేము ఈ రెండింటిని ట్రై చేసాం. రెండు ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఆ ప్రిపరేషన్ చూస్తున్నారు కదా, ఇంత పెద్ద పరోటాని ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూసారు కదా. అండ్ ప్రతి ఐటెం కూడా కొంచెం కాస్ట్లీయే. ఈ పరోటా సెవెన్ హండ్రెడ్ రూపీస్, అలానే బిర్యానీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ వన్స్ ట్రై చేయడంలో తప్పే లేదు. అండ్ నా అప్కమింగ్ వీడియోలో ఇండియాస్ బిగ్గెస్ట్ నాన్ ట్రై చేసాం, ఆ వీడియోని కూడా పోస్ట్ చేయబోతున్నాను. ఆ వీడియో మాత్రం చాలా స్పెషల్, ఎందుకంటే one and half K G dough అంటే మాటలు కాదు కదా. అంత పెద్ద నాన్ని తినాలంటే at least five to six members దర్జాగా తినొచ్చు. అంత పెద్ద నాన్ మేము ఎక్కడ తిన్నాం, ఎప్పుడు తిన్నాం అనే డీటెయిల్స్ కూడా నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయబోతున్నాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వెళ్ళింది థర్స్డే కాబట్టి వెజ్ తినాల్సి వచ్చింది. అండ్ ఇక్కడైతే బాహుబలి థాలీ కూడా ఉంటుంది. ఈ బాహుబలి థాలీ కానీ ఒక పర్సన్ ట్రై చేసి కంప్లీట్ చేసినట్టయితే బాహుబలి హాల్ ఆఫ్ ఫేమ్లో కూడా యాడ్ చేసి మీ థాలీ డబ్బులు కూడా తీసుకోరు. సో ఎవరైతే మీ దాంట్లో ఫుడ్ లవర్స్ ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా ట్యాగ్ చేసి వాళ్ళని అయితే ఇక్కడికి వెళ్ళమని చెప్పండి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ, బట్ టేస్ట్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంది. బట్ మరీ హైదరాబాద్ దమ్ బిర్యానీలా ఎక్స్పెక్ట్ చేయకండి. ఓకే ఓకే ఆ లొకేషన్కి ఇలాంటి ప్లేసెస్లో ఫుడ్ అంత బాగోదు, బట్ డెఫినెట్లీ ఉన్న వాటిలో ఇది బెటర్ అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడైతే మట్కా మూవీ సెట్ అలానే ఉంది. ఈ మట్కా మూవీ సెట్లోకి వెళ్ళాం. అండ్ ఇక్కడ ఒక సాంగ్ అయి ఉంటుంది కదా, క్లబ్ సాంగ్, ఒక ఐటమ్ సాంగ్ లాంటిది. ఆ సాంగ్ ఇక్కడే షూట్ చేశారు. ఈ లొకేషన్లో మేము కూడా ఒక నాలుగు స్టెప్లు వేసాం. మీరు కూడా చూడండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి మా స్టెప్పులు కూడా.
నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు ఇదేదో బొమ్మ అనుకున్నాను. బట్ తర్వాత తెలిసింది అందులోపల పర్సన్ ఉన్నాడని. అంత బాగా యాక్ట్ చేశాడు తనైతే, డెఫినెట్గా వర్త్ అనిపించింది. అండ్ ఇదైతే యూరోప్ సిటీ, అదేనండి లండన్, న్యూయార్క్ ఇలాంటివి ఏవైతే చూపిస్తారు కదా, అలాంటి లొకేషన్స్ అన్నీ ఇక్కడే చూపిస్తారు. మీరు కూడా చాలా మూవీస్లో ఈ లొకేషన్స్ చూసి ఉంటారు. బట్ మీకు ఏ లొకేషన్ గుర్తొచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఇక్కడైతే కొత్తగా ఈ లైవ్ పెర్ఫార్మెన్స్ అనేది చూపించారు. అండ్ మూవీస్లో అవతార్ లాంటి మూవీ
ఒక బ్లాక్ కలర్ సూట్ వేసుకుంటున్నాడు, దానిపైన వైట్ కలర్ డాట్స్ ఉన్నాయి, దాన్ని సెన్సర్స్ అంటారు. ఈ కెమెరాస్ ఆ సెన్సర్స్ ని క్యాప్చర్ చేసి ఆర్టిస్ట్ మూమెంట్ ఇంకా స్క్రీన్ పైన ఉండే అవతార్ మూమెంట్ సేమ్ ఉంటుంది. ఇదంతా అన్రియల్ ఇంజిన్ సాఫ్ట్వేర్ ద్వారా మన కంప్యూటర్ లో డిజైన్ చేస్తే స్క్రీన్ పైన మనకి కనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు బ్లూ కలర్ వాల్ చూస్తున్నారు కదా, ఈ బ్లూ కలర్ వాల్ తోటి మనం బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయవచ్చు. దీన్ని బ్లూ క్రోమా స్క్రీన్ అంటారు. ఈ with the help of this blue chroma screen you can change any background. అవి చైర్ చూడండి, చైర్ పైన కూడా సేమ్ సెన్సర్స్ ఉన్నాయి, ఆర్టిస్ట్ మీద ఉండే సెన్సర్స్ లానే. ఇప్పుడు బాహుబలి మూవీ చూసారా? బాహుబలి మూవీలో శివుడు లింగం ఎత్తుతారు కదా, ఇలానే చేస్తారు సడన్ గా. సో వెనక చూడండి బిహైండ్, ఇవన్నీ ఈ టెక్నాలజీ ఇలాంటి మూవీస్ లో వాడతారు. Planet of the Ape, Hulk character, Pirates of the Caribbean character, Iron Man చాలా ఉంటాయి. So this is the motion capture technology.
నాన్న, దాని లోపలికి వెళ్ళొచ్చా మనం?
Next you go to the virtual shoot. Next మీరు వర్చువల్ షూట్ వెళ్తారు.
ఎందుకు?
ఎక్కడైతే మీరు మీ అందరూ లండన్ సిటీలో నడుస్తున్నట్టు మీరు చూడగలరు with the help of green chroma screen. ఇక్కడ దీని బ్లూ క్రోమా స్క్రీన్, అది green chroma screen. Thank you. Okay.
చూశారు కదా బ్లూ స్క్రీన్ ఎలా వర్క్ అవుతుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే గ్రీన్ స్క్రీన్ యొక్క ఎఫెక్ట్ని ఇక్కడ చూడొచ్చు. మనం అక్కడ వాక్ చేస్తుంటే మన బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలర్లో ఉండడం వల్ల స్క్రీన్ పైన మనకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదేదో లండన్లో నడుస్తున్నట్టు చూపిస్తున్నారు. మేమైతే సరదాగా వీడియోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి, మీరు కూడా ఈ ఎక్స్పీరియన్స్ని మాత్రం మిస్ అవ్వద్దు. లైవ్గా చూపించడం అనేది కొంచెం బాగానే అనిపించింది నాకైతే. ఇది అన్ని మూవీస్లో ఎలానే జరిగినప్పుడు కూడా, బట్ లైవ్గా చూడడం అనేది కొంచెం థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. డెఫినెట్గా దీన్ని మాత్రం మిస్ చేయొద్దు మీరైతే. ఇక్కడ నుంచి దగ్గరలో ఎయిర్పోర్ట్ సెట్ కూడా ఉంటుంది. ఈ యూరోపియన్ సిటీలో మాత్రం ఖచ్చితంగా ఫొటోస్ మాత్రం తీసుకోండి. ఎందుకంటే ప్రతి బిల్డింగ్ కూడా డమ్మీ బిల్డింగే. ఏ బిల్డింగ్ లోపలికి వెళ్ళాలన్నా ఛాన్స్ ఉండదు. సో ఫొటోస్ మాత్రం బయట నుంచి తీసుకోండి, ఎందుకంటే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మేము వెళ్ళిన టైం కూడా అలాంటిది. పిక్చర్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి, మాకైతే మంచి ఫొటోస్ వచ్చాయి. మూవీస్లో ఇంటర్నేషనల్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అంటారు కదా, అది ఇదే. ఈ డమ్మీ ఎయిర్పోర్ట్నే అలా చూపిస్తారు. లోపల చూస్తే ఏం లేదు, డొల్లే. సో మీరు కూడా ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకోండి, అలానే ఎయిర్పోర్ట్కి వెళ్ళామని ఫీల్ అవ్వండి.
ఎయిర్పోర్ట్ తర్వాత హవా మహల్కి వచ్చాం. అలానే జపనీస్ గార్డెన్, ఈ రెండు దగ్గర దగ్గరలో ఉంటాయి. ఈ రెండు కవర్ చేసి మేమైతే ఏసీ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైతే మాయాలోక్ అనే ఒక షో నడుస్తుంది. ఇక్కడైతే మూవీ సెట్స్ ఎలా వేస్తారు, వాళ్ళు చెప్పే మాటలు కొద్దిసేపు వినిపిస్తారు. ఇదైతే ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక షో నడుస్తున్నట్టు ఉంటుంది, ఒక టెన్ మినిట్స్ షో. సో దాన్ని వాచ్ చేయడానికి వచ్చాం. మేమైతే రెస్ట్ తీసుకోవడం కోసం వచ్చినట్టు వచ్చాం అనమాట. జపనీస్ గార్డెన్ కవర్ చేసిన తర్వాత మన బస్ ఎక్కినట్టయితే మన నెక్స్ట్ స్టాప్ అస్కారీ గార్డెన్స్. ఈ అస్కారీ గార్డెన్స్ నుంచి ఇక్కడ కేవ్స్ కూడా ఉంటాయి. అలానే ఇక్కడ కేవ్స్ కంప్లీట్ చేశాక ఇక్కడ బోన్సాయి ట్రీస్ కూడా చూడొచ్చు. ఇవన్నీ ఒక unique experience. But butterfly park మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. బర్డ్స్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా ముద్దుగా ఉంటాయి. అండ్ ఇక్కడైతే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు బర్డ్స్తో దగ్గర ఉండి. అండ్ మీరు మాత్రం ఈ ఛాన్స్ని మిస్ చేయకండి, ఎందుకంటే చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. బర్డ్స్ అయితే ఓపెన్గా ఉంటాయి, చూడడానికి చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా మీ టైం మాత్రం ఇక్కడ స్పెండ్ చేయడం మర్చిపోవద్దు. బట్ ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని కొన్ని షోస్ ఉంటాయి, ఆ షోస్ ఆ టైంలోనే జరుగుతాయి. సో వాటిని మాత్రం మీరు మిస్ చేయకండి. సో త్రీ థర్టీకి ఒక షో, ఫోర్ థర్టీకి ఒక షో అలా ఉంటుంది. Movie magic, stunt show, spirit of Ramoji, అలానే మీకైతే ఫిల్మీ దునియాలో చాలా ఉంటాయి. ఇవన్నీ ఖచ్చితంగా వాచ్ చేయండి. చూస్తున్నారు కదా, చూడడానికి బ్యూటిఫుల్ ట్రైన్ జర్నీ. వాటర్లో ట్రైన్లో వెళ్తూ స్లోగా చూపిస్తారు, చుట్టుపక్కల ఉన్న బొమ్మలతో కథలు చెప్తుంటారు. ఖచ్చితంగా దీన్ని కూడా వాచ్ చేయండి. పిల్లలు పెద్దలు అందరూ నచ్చుతారు ఈ షోని మాత్రం. నేను వెళ్ళే ప్రతిసారి ఈ స్టంట్ మ్యాన్ షో మాత్రం మిస్ అవ్వను, ఎందుకంటే అంత బాగుంటుంది. అలానే కొన్ని కొన్నిసార్లు మ్యాజిక్ షో కూడా చేస్తుంటారు. బట్ నాకైతే అంత టైం లేకపోయేసరికి కొంచెం చిన్న క్లిప్ తీశాను. చూస్తున్నారు కదా ఈ మ్యాజిక్. అండ్ నేనైతే డెఫినెట్గా the best magic show ఎక్కడ చూసానంటే వండర్లాలో. నా ప్రీవియస్ వీడియోలో ఆ మ్యాజిక్ షో గురించి కంప్లీట్ వీడియో పెట్టాను, దాన్ని ఖచ్చితంగా వాచ్ చేయండి. అలానే స్పేస్ యాత్ర, అలానే మనతోనే మూవీ తీయిస్తారు. నేనైతే మూవీ మూవీలో యాక్ట్ చేశాను. అండ్ సౌండింగ్ ఎలా చేస్తారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ షోలో. ఖచ్చితంగా ఈ ఫిల్మీ దునియాని మాత్రం మిస్ చేయొద్దు. సింగపూర్లో యూనివర్సల్ స్టూడియోలో చూసాం మూవీ మేకింగ్ ఎలా జరుగుతుందని. బట్ మన ఇండియాలో అది కూడా రామోజీ ఫిలిం సిటీలో డిఫరెంట్గా ఉంటుంది ప్రాసెస్ అయితే. డెఫినెట్గా మిస్ చేయొద్దు ఈ ఛాన్స్ని మాత్రం. అలానే ఇక్కడ ఫండుస్తాన్ అనే ఈ location only after five P M open అవుతుంది. ఇక్కడ కూడా మ్యాజిక్ షో అలానే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ జరుగుతాయి. చూస్తున్నారు కదా ఈ జగ్లింగ్ ఎంత ఫాస్ట్గా చేస్తున్నాడు. అలానే బోరాసుర, ఈ బోరాసుర అనేది చిన్న హర్రర్ హౌస్ లాంటిది. ఎవరైతే భయస్తులో వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి. కొంచెం.
తెల్లారి నుండి నీళ్ళు తాగలేదు, తాగు. తాగు.
ఈవినింగ్ చేసే పెరేడ్స్, అలానే ఈ డాన్సింగ్ లైట్స్, అలానే కలర్స్, ఈ లైట్స్, ఈ గ్లోయింగ్ గార్డెన్స్ ఇవన్నీ స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి. Ramoji Film City కి ఒక ప్యూర్ మ్యాజిక్ యాడ్ అయినట్టు. అండ్ షాపింగ్ స్ట్రీట్స్ కూడా చాలా బాగుంటాయి. అలానే ఫుడ్ కూడా దొరుకుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్, ఎవరైతే స్నాక్స్ తినాలనుకుంటున్నారో వాళ్ళకైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ గ్లోయింగ్ గార్డెన్ అయితే మాకైతే దుబాయ్లో ఉన్న మిరాకిల్ గార్డెన్ గుర్తొచ్చింది, ఆ రేంజ్లో ఉంది. బట్ డెఫినెట్లీ ఇండియాలో ఇలాంటివి అయితే చూడాల్సిందే. అండ్ ఖచ్చితంగా ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేయలేదో ఇలాంటి లొకేషన్స్ వాళ్ళు డెఫినెట్లీ మెస్మరైజ్ అవుతారు, ఎందుకంటే అంత బాగుంది. మరి ట్రిప్స్ అండ్ ట్రిక్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే నేనైతే Axis Bank Burgundy debit card use చేశాను. అందులో నాన్ మూవీ టికెట్స్కి బుక్ my షోలో థౌజండ్ రూపీస్ ఆఫర్ ఉంటుంది, బై వన్ గెట్ వన్లా. అలా నాకు టూ థౌజండ్ రూపీస్ తగ్గింది. అలానే మేము వెళ్ళేటప్పుడే ఫుడ్ కొంచెం క్యారీ చేసుకొని వెళ్ళాం మాకు స్నాక్స్ కింద. అలానే మధ్య మధ్యలో తాగడానికి వాటర్ అలాంటివన్నీ క్యారీ చేసుకున్నాం. లక్కీగా ఎవరు ఆపలేదు. బట్ మీరు వెళ్ళేటప్పుడు మాత్రం మీ లక్ బేస్ చేసుకుని ఉంటుంది, ఎందుకంటే ఫుడ్ అనేది not allowed. But luckily మేమైతే పట్టుకొని వెళ్ళాం, ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఖచ్చితంగా బాహుబలి దర్బార్లో తినడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎర్లీగా వెళ్ళినట్టయితే బెస్ట్, లేదంటే చాలా బిజీగా ఉంటుంది ఇక్కడ. అండ్ ఆన్లైన్లో టికెట్స్ తీసుకోండి. అలానే ముందు కూడా ముందు బట్టే షోస్ అండ్ ఆ టైం టేబుల్ ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళతో ఎంక్వైరీ చేసి అలా ప్లాన్ చేసుకోండి. లేదంటే చాలా ఇంపార్టెంట్ షోస్ మిస్ అయినట్టయితే చాలా బాధపడతారు. టికెట్ కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా, సో ప్రాపర్గా మీరు ప్లాన్ చేసుకోండి. కంఫర్టబుల్ షూస్, అలానే సన్ స్క్రీన్స్, గొడుగు ఏదో పట్టుకోండి, లేదంటే ఎండ తీవ్రత చాలా దారుణంగా ఉంటుంది.
ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమాటిక్ వరల్డ్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మీ డే ఎలా గడిచిందో కూడా తెలీదు. అండ్ ఖచ్చితంగా డే అంతా స్పెండ్ చేయాలని అంటే మీకు ఆ ఎనర్జీ కూడా ఉండాలి. సో డీహైడ్రేట్ అవ్వకుండా వాటర్ లేదా నిమ్మకాయ నీళ్ళు తాగుతూనే ఉండండి, లేదంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఫన్, ఎంటర్టైన్మెంట్ అన్నీ కలిసి ఉంటాయి ఈ రామోజీ ఫిలిం సిటీలో. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళినట్టయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి.